idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. AP రాజధానికి మరో కీలక అడుగు పడింది. 40,000 ఎకరాల భూసేకరణకు గవర్నమెంటు రాజముద్ర వేసింది. ల్యాండ్ పూలింగ్ ప్రక్రియలో ఇప్పటికే సేకరించినటువంటి 34 ఎకరాలకు అదనంగా ఇంకో 40,000 ఎకరాలను ల్యాండ్ పూలింగ్లో సేకరించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి జీవో కూడా రెడీ అయిపోయింది, రాజముద్ర కూడా పడిపోయింది. ఇంతకు అసలు విషయం, తెలంగాణ విడిపోయిన తర్వాత, ఆంధ్ర రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ వెలువైనప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా ఏపీ క్యాపిటల్ ఏది అన్న ప్రశ్న ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. మొదట వచ్చిన ప్రభుత్వాలు అమరావతిని రాజధానిగా చేసుకొని అక్కడి నుంచే పరిపాలించాలి, అమరావతిని రాజధానిగా ఏపీ రాజధానిగా నిర్మాణం చేయాలని చెప్పేసి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మొదలుపెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రైతాంగం నుంచి ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో మొత్తం రాజధాని నిర్మాణానికి 34,000 ఎకరాలు సేకరించడం జరిగింది. అసలు రాజధాని నిర్మాణానికి ఎన్ని వేల ఎకరాలు కావాలి, ఎంత భూమి కావాలి అనేది కూడా ఇప్పటికీ కూడా ఒక పెద్ద ప్రశ్నే. అసలు రాజధాని నిర్మాణానికి అన్ని వేల భూములు అవసరమా అని ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. అలాగే ఇంత భూమిని రాజధానికి ఏం చేస్తారు, ఏం కడతారు అని నిలదీసేవారు కూడా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా తమ రాష్ట్రం రాజధాని లేకుండా అయిపోయిందన్న సెంటిమెంట్ భావనని ఉపయోగించుకొని అప్పటి ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో 34,000 ఎకరాలను స్వచ్ఛందంగా రైతుల నుంచి సేకరించడం జరిగింది. ఈ ఎకరాలు ఎవరైతే ఈ రైతులు రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకు వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు రెండిటికి వాటి వాటి పరిమాణానికి తగ్గట్టు, వాటి యొక్క ఇదిని తగ్గట్టు, పరిస్థితికి తగ్గట్టు కూడా వాళ్ళకి కౌలు సంవత్సరం, కౌలు సంవత్సరం, ఏడాది కౌలు కూడా నిర్ణయించడం జరిగింది. ఒక ఎకరానికి వచ్చేసి 1000 గజాల రెసిడెన్షియల్ స్పేస్, అలాగే 200 ఎకరాల కమర్షియల్ స్పేస్ని కేటాయించున్నట్లుగా కూడా అప్పటి ప్రభుత్వం ఈ ఎవరైతే రాజధాని కోసం రాజధాని పరిధిలో భూములు ఇచ్చారో వారి ఒక్కొక్క రైతుకు ప్రభుత్వం నుండి వచ్చేటువంటి అదనపు ఆదాయం అని అనుకోండి, లేకపోతే అదనపు సౌకర్యం అనుకోండి, బెనిఫిట్ అని అంటారు ఒక భాషలో, మన భాషలో చెప్పాలి అని అంటే. అదేవిధంగా ఈ కౌలు కూడా రాజధాని నిర్మాణం జరిగే వరకు కూడా కౌలు వస్తుంది. ఎకరాకు ఎంత అనేది కూడా ఆయా ప్రాంతాన్ని బట్టి, ఆయా పొలాలను బట్టి, అక్కడ ఉన్నటువంటి కౌల ఛార్జెస్ని బట్టి కూడా నిర్ధారించి ఆయా రైతులకు కౌలు అందించడం జరిగింది. అయితే ఇది లాగుంటే ఇప్పటి వరకు ఉన్న 34,000 ఎకరాలే ఎందుకు, ఏం చేస్తారు, ఇన్ని వేల ఎకరాలలో ఎలాంటి రాజధాని కడతారు అన్న ప్రశ్నలు, చర్చలు జరుగుతూనే ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా దీనికి అదనంగా ఇంకొక 40,000 ఎకరాలను ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో సేకరించనుంది. దానికి ఆమోదం కూడా జరిగిపోయింది. అయితే ఇక్కడ పెద్ద ప్రశ్న ఏమిటంటే, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక ప్రభుత్వం చేసిన నిర్ణయం ఇంకొక ప్రభుత్వం అమలు చేయాల్సిన బాధ్యత రాజ్యాంగంగాను, రాజ్యాంగబద్ధంగాను కూడా, అది చట్టబద్ధంగా కూడా న్యాయమైనది. ఎందుకు అనంటే, ఒక ప్రభుత్వం ఒక రైతు దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఒక ల్యాండ్ని దేనికోసం అనేది స్పష్టంగా నిర్ధారించబడుతోంది. అభివృద్ధి కోసం ప్రజల నుంచి ల్యాండ్ తీసుకోవడంలో తప్పు లేదు. అయితే ఇక్కడ ప్రత్యేకించి ఒక టైంలో ఒక ప్రభుత్వం చేసినటువంటి శాసనానికి కానీ లేకపోతే ఆర్డర్స్ని కానీ వేరొక ప్రభుత్వం వచ్చినప్పుడు కొనసాగించాలి. కానీ ఇక్కడ అలా జరగదు. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వలాభాలు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా నిర్ణయాలు మార్చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ నష్టపోయేది మాత్రం కేవలం రైతు మాత్రమే. ఏమీ ఆశించకుండా స్వచ్ఛందంగా ఎప్పుడో వచ్చే బెనిఫిట్స్ కోసం, అసలు వస్తుందా రాదా కూడా తెలియని సందర్భంలో తనకి జీవనాధారమైనటువంటి పంట పొలాలను అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారికంగా, అంటే తను తన సంపాదనను, తన జీవితం దేని మీద ఆధారపడి ఉందో ఆ పంటను, ఆ ల్యాండ్ను వదులుకొని గవర్నమెంట్కి ఇచ్చేస్తూ ఉంటారు. కానీ తర్వాత ఆ రైతుకు న్యాయం జరుగుతుందా అంటే మాత్రం సున్నా. అసలు అన్యాయమే జరుగుతుందని చెప్పాలి. న్యాయం జరిగే విషయంలో మాత్రం రైతు కన్నీరు పెడుతున్నాడు, రైతు రోడ్డు ఎక్కుతున్నాడు, రైతు ధర్నాలు చేస్తున్నాడు, రైతు కోర్టుకు వెళ్తున్నాడు. తనకు రావాల్సినటువంటి ఇది రావట్లేదు. గవర్నమెంట్ ప్రభుత్వాలు ఇచ్చిన హామీల ప్రకారంగా తమ భూములకు కావాల్సినటువంటి బెనిఫిట్స్ దక్కటం లేదు. మేము ఆర్థికంగా నష్టపోయాం, ఉపాధి పోయింది, రైతు కూలీలు రోడ్డునెక్కారు, పంట పొలాలు పంట లేదు, ఎలా బతకాలి అంటూ కూడా వాళ్ళు ఆవేదన ఎన్నో ఎన్నో కేసులు, ఎన్నో విచారణలు హైకోర్టులో కూడా జరిగాయి. కోర్టులు కూడా భూములు ఇచ్చినటువంటి, రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులకు అందవలసినటువంటి అన్ని బెనిఫిట్స్ తక్షణమే అందించాలి అంటూ కూడా ప్రభుత్వాలను మందలించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా గత చేసిన ప్రభుత్వం కోర్టు, ఇక్కడ హాస్యాస్పదం ఏంటి అని అంటే, కోర్టు ఇచ్చినటువంటి తీర్పులు మళ్ళీ తిరిగి అమలు చేయాల్సింది కూడా ఈ ప్రభుత్వాలే. కానీ చేస్తాయా అంటే మాత్రం చేయవు. ఎందుకు? వాటి స్వలాభాలు, వాటి ప్రయోజనాలు వేరు, వాటి లక్ష్యాలు వేరు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మేమెందుకు అమలు చేయాలి? ఇక్కడ వారు తీసుకున్న నిర్ణయాలు వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ లాభాల కోసం. కానీ మేము ఇక్కడ అమలు చేయలేము, ఎందుకంటే వారికి లాభం చేకూరుస్తుంది కాబట్టి అని వీళ్ళు ఇంకో నిర్ణయాలు, ఇంకొక జీవోలు రెడీ చేయటం, ఇంకొక ఏమంటారు, శాసనసభల్లో చర్చలు జరగటము, జీవోలు పాస్ చేయడము, ఇంకోటి ఇంకోటి ఎక్స్ట్రా. కానీ ఇక్కడ మీ ఇద్దరూ బాగానే ఉంటారు, కానీ నష్టపోయేది మాత్రం భూములు ఇచ్చిన రైతు. ఇప్పుడు ఈ 40,000 ఎకరాలు దేనికోసం? ఈ 40,000 ఎకరాలు ల్యాండ్ పూలింగు రాజధానికా? అయితే మరి 34,000 ఎకరాల సంగతి ఏంటి? ఆ 30,000 ఎకరాల్లోనే ఇప్పటికీ పూర్తి స్థాయి రాజధాని నిర్మాణం ఎక్కడా జరగలేదు. అసలు ఇంకా చెప్పాలి అని అంటే మౌలిక సదుపాయాల విషయంలో, ఒక రాజధానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల విషయంలో ఇప్పటికీ ఒక స్పష్టత ఎక్కడా రాలేదు. హైకోర్టు కానీ, అసెంబ్లీ కానీ, సెక్రటరేట్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ భవనాలు కానివ్వండి, లేకపోతే ఇంకా మినిస్టర్స్ భవనాలు కానివ్వండి, కలెక్టర్స్ భవనాలు కానివ్వండి, గవర్నర్ క్వార్టర్స్ కానివ్వండి, లేకపోతే ఇతర అధికారిక భవనాలు ఏవైనా సరే నిర్మాణంలో ఉన్నాయే తప్ప పూర్తి కాని పరిస్థితి, ఎప్పటికి పూర్తవుతాయో కూడా తెలియదు. అయితే గత ప్రభుత్వం సేకరించిన, తెలుగుదేశం ప్రభుత్వం సమయంలో సేకరించిన 34 ఎకరాలకు సంబంధించిన రైతులకి రావాల్సినటువంటి అధికారిక బెనిఫిట్స్కే ఒక పత్రం, ఒక దశ దిశ లేదు. అటువంటిది మరి ఇప్పుడు 40,000 ఎకరాలు దేనికోసం సేకరిస్తున్నారు? ఏ రాజధాని నిర్మాణం కోసం సేకరిస్తున్నారు? 34 ఎకరాలు రాజధాని కోసం ఇచ్చాం మహాప్రభు, గజానికి కనీసం 50 రూపాయల నుంచి 100 రూపాయలు నెలకు చెల్లించవలసిందిగా గత ప్రభుత్వంలో ధర్నాలు, నిరసనలు, అమరావతి రైతు సంఘం తరపున కోర్టుకెక్కిన సందర్భాలు, నిరసనలు, రోడ్డెక్కి రోజుల తరబడి 100 రోజులు, 200 రోజులు, 300 రోజులు అమరావతి రైతు సంఘం పేరుతో ఎన్నో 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 నిరసనలు, ధర్నాలు చేశారు. ఇక్కడ నుంచి రాజధానిని తరలించొద్దు, ఇక్కడ రైతాంగం అన్యాయం అయిపోతారు, మా పొలాలు ఇచ్చి అటు పంట పొలాలకు ఇటు రాజధానికి కాకుండా పోయాము, మాకు ఉపాధి కోల్పోయాము, మాకు ఉపాధి కూలీలు అయితే రోడ్డును పట్టిన పరిస్థితి అన్నమాట. రోజువారీ కూలీలు, ముఖ్యంగా పొలం పనులకు వెళ్ళే రోజువారీ కూలీలకైతే అసలు వాళ్ళ జీవనాధారానికి సంబంధించి ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. అటువంటి తరుణంలో వారికే అన్ని ముప్పు తిప్పలు, అన్ని కష్టాలు ఎదురైన సమయంలో ఇప్పుడు కొత్తగా భూములు ఇచ్చే వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది ఇక్కడ ఒక ప్రశ్న. మరి వీళ్లకు ఎటువంటి ప్రయోజనాలు కల్పిస్తారు, ఎటువంటి బెనిఫిట్స్ని కల్పిస్తారు, వీళ్ళకి సంబంధించినటువంటి అసలు ఏంటి అధికారిక ప్రకటన? ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రకటనలు నోటితోనే వెలువరిస్తాయి తప్ప కాగితాల మీదకి వెళ్ళేలోపు ప్రభుత్వాలు మారిపోతాయి. ఇక్కడ ఈ విషయంలో చంద్రబాబు ఇచ్చినటువంటి ఒక చిన్న మాట ఏమిటంటే, దీనిని పార్లమెంట్లో ఒక చట్టంగా రూపొందిస్తాం. మేము తీసుకున్న ముఖ్యంగా ప్రభుత్వాలకి ఇచ్చినటువంటి రైతుల భూముల విషయంలో, రాజధానికి సంబంధించి రైతులు ఇచ్చే భూముల విషయంలో పార్లమెంట్లో చట్టం చేస్తాం. రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగ పరిధిలో ఏ ప్రభుత్వాలు సరే, ఏ ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే వాటిని అమలు పరిచే దిశగానే ఒక చట్టం రూపొందిస్తాము, చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇస్తున్నారు. కానీ అది ఎంతవరకు అమలవుతుందో వేచి చూడాలి. నోటి మాటలతో చెప్పిన దానికి చేతలకి చేసిన దానికి కూడా చాలా చాలా తేడా ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు పార్లమెంట్లో బిల్లు పాస్ అవుతుంది, ఎప్పుడు చట్టబద్ధత చేస్తారు, అదనంగా వచ్చే 40,000 ఎకరాలకు సంబంధించిన రైతాంగానికో ప్రజలకో అవి వ్యవసాయ భూముల వ్యవసాయేతర భూముల పక్కన పెడితే అన్ని వేల ఎకరాలను సేకరించేది దేనికి, వాళ్లకు ఏ రకమైనటువంటి మౌలిక వసతులు కల్పిస్తున్నారు, బెనిఫిట్స్ కల్పిస్తున్నారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన ప్రశ్న. ఏదేమైనా వారికి దక్కనిది మాకు దక్కుతుందా అన్న కోణంలో కూడా ఇప్పుడు కొత్త సమస్య మొదలైంది. చూడాలి, 40,000 ఎకరాలు సేకరించే ఈ ప్రక్రియలో ఎదురయ్యే సమస్యలేమిటి, నిజంగానే 40,000 ఎకరాలు ఇవ్వటానికి రైతాంగం సుముఖంగానే ఉందా, ఒకవేళ నిజంగా ఇస్తే వారికి ఎటువంటి చట్టబద్ధత కల్పిస్తారు అన్నది త్వరలోనే తెలిపనుంది. ఇది అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించిన అదనంగా సేకరించబోయే 40,000 ఎకరాల భూమికి సంబంధించి idtv విశ్లేషణ. చూస్తూనే ఉండండి మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం idtv, and please subscribe idtv.